విశాఖ గాజువాకలో ఓ వింత దొంగతనం వెలుగులోకి వచ్చింది. ముగ్గురు మహిళలు ఒక Gold Shop ఓం జ్యువెలరీస్ అనేటటువంటి ఒక Gold షాప్లోకి వచ్చి Gold కొనుక్కునే వాళ్ళలాగా నటించారు. నటించి ఇయర్ రింగ్స్, చైన్స్ అవన్నీ కూడా చూసి ఆ ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కళ్ళు కప్పి ఆ బంగారాన్ని దొంగతనం చేసేందుకు వాళ్ళు ప్రయత్నం చేశారు. అయితే వాళ్ళు చెవిదిద్దులు ఇవన్నీ కూడా చూసి కొనుక్కునే వాళ్ళలాగా నటించారు. ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆ ఓనరు దృష్టి మరల్చి ఆ చెవిదిద్దులని జడలో కుప్పలో జడలో కనపడుకోకుండా వాటిని దాచారు. అయితే కొంచెం సేపటి తర్వాత వీళ్ళ ప్రవర్తన, ముగ్గురు వచ్చారు. మొత్తం నాగమణి, పద్మ, జ్ఞానమ్మ అనే ముగ్గురు మహిళలు కూడా కలిసి వచ్చారు. ముగ్గురు కూడా ప్లాన్ ప్రకారం ఈ దొంగతనం చేసే ఉద్దేశంతోనే ఈ జ్యువెలరీ షాప్లోకి వచ్చారు. అయితే జ్యువెలరీ షాప్లో సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. అయితే చాలా సేపటి నుంచి కూడా కూర్చోవటం, వాళ్ళు ఈ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఓనర్స్ కళ్ళు కప్పేందుకు ప్రయత్నం చేయటం, ఎవరు చూడకోకుండా ఆ జడలో వాళ్ళ జడలో ఇయర్ రింగ్స్ అనేది పెట్టడంతో ఓనర్కి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చిన తర్వాత అక్కడ గాజువాక పోలీసులకు ఆయన ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన తర్వాత వాళ్ళు ఆ రంగంలోకి దిగటం జరిగింది. ఇదంతా కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. వాళ్ళు ఏదైతే పోగులు దొంగతనం చేశారో ఈ ఘటన అంతా కూడా పోలీసులు సీసీ కెమెరాను ఓపెన్ చేసి వాళ్ళంతా కూడా చూపించడం జరిగింది. అయితే పోలీసులే స్వయంగా వాళ్ళు జడ కుప్పల్లో ఉన్నటువంటి ఏదైతే ఉందో బుట్టలు, ఇయర్ రింగ్స్ అవన్నింటినీ కూడా బయటకు తీశారు. అయితే ఇప్పటి వరకు కూడా మనం ఇట్లా జడల్లో ఇయర్ రింగ్స్ ఇట్లా Gold పెట్టుకోవడం అనేది మనం ఇప్పుడు కూడా చూడలేదు. అయితే బంగారం రేట్లు అనేది విపరీతంగా పెరిగిపోతున్న నేపథ్యంలో మహిళలు ఇలా దొంగతనాలకి పాల్పడుతున్న ఘటనలు మనం చూస్తూ వస్తూ ఉన్నాము. ఆ కళ్ళు కప్పి షాపు ఓనర్ల కళ్ళల్లో పడుకోకుండా బంగారాన్ని షాపులో నుంచి బయటికి తీసుకెళ్లేందుకు వినూత్నమైనటువంటి ఆలోచనలు చేస్తూ వస్తూ ఉన్నారు. దీనిలో భాగంగానే చాలా వింతగా వాళ్ళ జడలో ఇటు ఏదైతే ఉన్నాయో ఈ చెవిదిద్దులన్నింటినీ కూడా పెట్టి బయటికి వచ్చే ప్రయత్నం అయితే చేశారు. అయితే షాపు ఓనర్కి అనుమానం రావటం, వెంటనే పోలీసులకి ఫిర్యాదు ఇవ్వటంతో వాళ్ళ ఏదైతే దొంగతనం చేయాలని ఆలోచన ఉందో అదంతా కూడా బెడిసి కొట్టింది. అయితే పోలీసులు అయితే గాజువాక పోలీసులు అయితే కేసుని నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ముగ్గురు పైన కూడా కేసు అయితే నమోదు చేశారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News, Vijayawada.